హైదరాబాద్ మహానగరంలోని ట్రాఫిక్ జంక్షన్లు ట్రాఫిక్తో ఎక్కడికక్కడే జామ్ అవుతున్నాయి. పెరుగుతున్న వాహనాల సంఖ్యకు అనుగుణంగా ఎప్పటికప్పుడు ట్రాఫిక్పై పర్యవేక్షణ చేస్తూ ఇబ్బందులను అధిగమిస్తూ ముందుకు సాగాలి. కానీ ట్రాఫిక్ను పట్టించుకునే వారే లేరు. హైదరాబాద్లో ట్రాఫిక్ అనేది పెద్ద సమస్య. దీన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ ట్రాఫిక్ చిక్కులు లేకుండా చేయాలని ట్రాఫిక్ విభాగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చి నగర పౌరుల ట్రాఫిక్ కష్టాలు తీర్చింది. కానీ రోజు రోజుకి పెరుగుతున్న వాహనాల కారణంగా ఎన్ని నిబంధనలు తీసుకువచ్చినా శాశ్వత పరిష్కారం దొరకడం లేదు.
నగరంలో మోటార్ సైకిళ్ల సంఖ్య ప్రతి ఏటా భారీగా పెరుగుతోంది. వ్యక్తిగత అవసరాలకు వినియోగించే కార్లు, క్యాబులు సైతం క్రమంగా పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరికి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు వాహనాలు గ్రేటర్ పరిధిలో పెరిగాయి. ఇందులో ద్విచక్ర వాహనాలే మూడు లక్షల పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఉన్నాయి. వ్యక్తిగత అవసరాలకు వినియోగించే కార్లు ఎనభై ఆరు వేల ఏడు వందల మూడు, క్యాబ్లు పదివేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది పెరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో గ్రేటర్లో అన్ని రకాల వాహనాలు డెబ్బై తొమ్మిది లక్షల నలభై మూడు వేల ఐదు వందల పద్దెనిమిది కంటే ప్రస్తుతం ఆ సంఖ్య ఎనభై మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఎనిమిదికి చేరింది. వాహనాలు ఇబ్బడి ముబ్బడిగా పెరగడంతో గ్రేటర్ పరిధిలో ట్రాఫిక్ చిక్కుముడులు ఎక్కువ అవుతున్నాయి. సిటీ బస్సుల్లో రోజుకు సగటున ఇరవై లక్షల మంది రాకపోకలు సాగిస్తుంటే మెట్రో రైలులో ఐదు లక్షలు, ఎంఎంటీఎస్లో యాభై వేల మంది వరకు ప్రయాణిస్తున్నారు. ప్రజా రవాణా మరింత విస్తృతమైతేనే వ్యక్తిగత వాహనాల వినియోగం కొంతమేర తగ్గుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. నగరంలో విద్యుత్ వాహనాల వినియోగం పెరిగితేనే కాలుష్యానికి కొంతమేర మోకుతాడు వేసేందుకు అవకాశం ఉంటుందన్నారు. ట్రాఫిక్లో ఎక్కువ సమయం చిక్కుకోవడంతో నగర పౌరులు కాలుష్యం బారిన పడి అనారోగ్యం పాలవుతున్నారు. ఇంటి నుంచి ఆఫీసుకు, ఆఫీసు నుంచి ఇంటికి ఎప్పుడు చేరుకుంటామో తెలియని పరిస్థితి. ఉదయం సాయంత్రం రద్దీ సమయాల్లో ట్రాఫిక్ పోలీసులు కనిపిస్తుంటారు. రద్దీ సమయం అయిపోగానే ట్రాఫిక్ పోలీసులు బిస్తరు సదిరేస్తున్నారు. ప్రతిరోజు కానిస్టేబుల్స్, హోంగార్డులతో ఉల్లంఘనలకు సంబంధించిన చాలన్ల ఫోటోలు తీయిస్తున్నారు. అధికారులు చాలాన్లు పెరుగుతున్నాయా అనే విషయంపైన దృష్టి పెట్టి ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ను గాలికొదిలేశారని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడో ఒకసారి ఉన్నతాధికారులు ట్రాఫిక్పై సమీక్ష పెట్టడం, రెండు రోజులు హడావుడి చేసి తర్వాత ట్రాఫిక్ వ్యవస్థను విస్మరిస్తూ ఉండడంతో ట్రై పోలీస్ కమిషనరేట్ల పరిధిలో ట్రాఫిక్ విభాగంపై పట్టుతప్పి సామాన్యులకు శిక్షగా మారిందంటూ వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయంపై అన్ని విభాగాలతో సమన్వయం చేసుకుంటూ ట్రాఫిక్ అధికారులు సమీక్షలు నిర్వహించాలి. కానీ ఫ్లైఓవర్లు, అండర్ పాస్ల వద్ద కూడా నిర్వహణ సక్రమంగా లేదని వాహనదారులు వాపోతున్నారు. ఇలా సిగ్నల్స్ వద్ద నగరంలో ట్రాఫిక్ కూడళ్లలో వాహనదారుడు ఎంతసేపు ఎదురుచూస్తున్నాడనేది మాత్రం ఎన్ని ప్రభుత్వాలు మారినా అధికారులకు తెలియడం లేదు.